Hello friends, welcome to our YouTube channel. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ ని నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి. అప్పుడే మనం వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయన్నమాట. సో ఈ రోజు మెగా ఫ్యాన్స్ అందరికీ ఒక మంచి శుభవార్త విన- ఆ, వినాల్సిన రోజు అనమాట ఇది. సో ఎందుకంటే సో రామ్ చరణ్ గారు అండ్ ఉపాసన గారికి ఈ రోజు అయితే సో మరొక సంతానం అయితే కలవబోతున్నారు అనమాట ఈ రోజు. సో డెలివరీ డేట్ అయితే ఈ రోజు థర్టీ ఫస్ట్ ఈ రోజు అయితే ఉపాసన గారికి అయితే డాక్టర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ రోజు డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అండ్ ఈ రోజు ఫ్యాన్స్ అందరూ ఈగల్ గా వెయిట్ చేస్తున్నారు. సో వారసులు వస్తారా అనేసి చాలా మంది ఈగల్ గా వెయిట్ చేస్తున్నారు అనమాట. సో గతంలో కూడా ఆ, మెగాస్టార్ చిరంజీవి గారు అయితే నాకు వారసుడు కావాలి అనేసి ఆ కోరికనైతే ఆయన అయితే రివీల్ చేయడం అయితే జరిగింది. సో ఈ రోజు వారసుడు వస్తాడు అనేసి మెగా ఫ్యాన్స్ అందరూ ఈ ఆ, చాలా ఆశలు పెట్టుకొని ఉన్నారు. అండ్ అదే కాకుండా ట్విన్స్ పుట్టబోతున్నారు అనేసి తెలుస్తుంది అనమాట. మెగా ఫ్యాన్స్ అందరికీ ఈ రోజు మంచి శుభవార్త వచ్చే రోజు ఇది. సో చూద్దాం, ఆ, వారసులు వస్తారా, ట్విన్స్ వస్తే వారసులు ఇద్దరు వారసులు రాబోతారు. సో చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి అనేది. So and advance congratulations Charan గారు అండ్ ఉపాసన గారికి. అండ్ మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. And thanks for watching this video.